ఇప్పుడు మీరు అల్లు అర్జున్ గారి జాతకం గురించి ఎత్తారు కాబట్టి అసలు ఇప్పుడు ఈ జైలు అంతవరకు అంత నీచంగా ఎలా పనిచేసిందండి టైము? పక్కనేమో అతనికి ఉత్తరాది నుంచి నార్త్ బెల్ట్ అంత పెద్ద హిట్ సినిమా, ఇంకెంతకన్నా పెద్ద హిట్ లేదు, ఆల్ ఇండియా నెంబర్ 1 అల్లు అర్జున్, ఇంకా దీన్ని మించిన కలెక్షన్స్ లేవని విపరీతంగా నేషనల్ మీడియా రాస్తుంది. ఇక్కడేమో కట్ చేస్తే ఆయన మీద case, non bailable arrest warrant, ఏంటి ఇది అసలు ఆయనకి సంబంధమే లేదు యాక్చువల్గా చెప్పాలంటే.
మీకు చెప్పాలంటే ద్వితీయ, అష్టమ, వ్యయ, పంచమాధిపతులు ఈ నలుగురి యొక్క కూటమి ఎక్కడైతే ఉందో భావాలతో కానీ, ప్రత్యక్ష కూటమి కానివ్వండి, పరివర్తన కానివ్వండి, లేకుంటే ఒక రకమైనటువంటి దృష్టి కానివ్వండి, వీటి వల్ల ఏంటంటే బంధన యోగం అంటాం. ద్వితీయాధిపతి, పంచమాధిపతి, అష్టమాధిపతి, వ్యయాధిపతి, ఈ నాలుగు గ్రహాలు ఒక రకంగా అయిన దాంట్లో వ్యయాధిపతిగా గురుడు, ద్వితీయాధిపతిగా శుక్రుడు, అలానే పంచమాధిపతిగా రవి, రవి వ్యయంలో ఉన్నాడు. అలానే వచ్చేసి గురుడు వచ్చేసేసి ఈయన జాతకంలో సప్తమంలో ఉండి లగ్నాన్ని చూస్తున్నాడు. ఇవన్నీ ఏంటంటే కొంత ఇబ్బందికరమైనటువంటి పరిస్థితిని ఆయన కలిగించినాయి. దాంతోపాటు ఇక్కడ ఎవరైతే గురుడు ఇబ్బంది ఇస్తున్నాడో, రవి ఇబ్బంది ఇస్తున్నాడో వాళ్లకు వ్యతిరేకమైన గ్రహం రాహు ఆయనకు రక్షణ ఇచ్చాడు, ఆయనకు రిలీఫ్ తీసుకొచ్చాడు. సరే, ఇంప్లిమెంటేషన్ ఎప్పుడు జరిగింది కాదు, తక్షణం ఆయనకి రిలీఫ్ వచ్చిందా లేదా అది చూడండి మీరు.
అదే బయటికి రావడం లేట్ అయింది కానీ నిన్న సాయంత్రంకే వచ్చేసే కదా అతనికి బెయిల్ ఆర్డర్.
మధ్యాహ్నం అరెస్ట్ చేశారు, సాయంత్రం 6 గంటల్లో కోర్టు ఆర్డర్ ఇన్ ఫేవర్గా వచ్చింది. కోర్టు తిరస్కరించినా హైకోర్టు వచ్చేసి ఆయన ఫేవర్గా ఇచ్చింది.
అవును అవును,
అదే గ్రహాలు చేసే చమత్కారం. ఒక గ్రహం బాగాలేదు, బాగున్న గ్రహం పనిచేసిందిగా, ఉపయోగపడిందిగా, దానికే శక్తి ఇచ్చామనుకోండి ఇంకా ఉపయోగపడుతుందిగా.
బాగున్న గ్రహం పనిచేస్తుంది, ఇంకా ఉపయోగపడుతుంది. కానీ ఇప్పుడు మరి ఇది కేవలం ఇంటర్మ్ బెయిల్ అంటున్నారండి, ఇంకా 15 రోజుల తర్వాత మళ్ళీ ఫైనల్ ఇది వెర్డిక్ట్ ఉంటుందని అంటున్నారు.
ఏది ఏమైనా ఆయన కొన్ని పరిష్కారాలు కనుక ప్రయత్నిస్తే 100కి 100% ఆయన ఏం ఇబ్బంది పడకుండా బయటకు పడటానికి ఆస్కారం, అవకాశం ఉంది అని ఖచ్చితంగా చెప్పచ్చు.
ఓహో,
ఇంకోటి దశ ప్రకారం కూడా కొంచెం ఇబ్బంది సూచింది. నేను ఇందాకే చెప్పాను, శని దశ ఉంది, కొంచెం ఇబ్బంది ఇస్తోంది, కానీ దానికి ఏదో ఒక సొల్యూషన్ ఆలోచించాలి.
సినిమా దశ వచ్చేసిందండి, ఓకే,
దాని సంధిలో ఉందండి. ఎగ్జాక్ట్ టైము వీళ్ళు మనకి ఎలా ఇస్తారంటే 7:30 అంటారండి. వాళ్ళు చెప్పిన టైం ప్రకారం వేసుకుంటే రావడానికి ఇంకో 2-3 నెలలు ఉంది. అయితే ఇక్కడ మనం గతులు కట్టేటప్పుడే, గ్రహ మహర్దశలు నిర్ణయించేటప్పుడే ఒక 6 నెలల ముందు, 6 నెలల తర్వాత అది ఎఫెక్ట్ స్టార్ట్ అవ్వచ్చు.
స్టార్ట్ అవ్వచ్చు.
అలా తీసుకున్నట్టయితే 2025 మార్చి దగ్గర నుంచి వస్తుంది.
ఇది డిసెంబరే కదా, ఏదైనా ఒక 4-3 నెలలు మన క్యాలిక్యులేషన్ తేడా ఉండొచ్చు, లేదంటే వచ్చేసి వాళ్ళు ఇచ్చిన టైము ఒక 5 నిమిషాలు అటు ఇటుగా ఇచ్చి ఉండొచ్చు, 35 అయితే 30 ఇచ్చి ఉండొచ్చు, 25 అయితే 30 ఇచ్చి ఉండొచ్చు.
అయ్యుండొచ్చు.
ఆ 5 నిమిషాల వేరియేషన్లో ఈ దశ 2-3 నెలలు అటు ఇటు జరుగుతాయి. 120 సంవత్సరాలు లెక్క కట్టేటప్పుడు గ్రహగతుల్ని 120 సంవత్సరాల ఆయుర్దాయ నిర్ణయంలో మనం వచ్చేసి 5-10 నిమిషాలు తేడా వచ్చినా కూడా మనకు వచ్చేసరికి ఒక 2-3 నెలలు అటు ఇటుగా వస్తుంది.
అదేలేండి.
అందువల్ల ఆ విషయంలో శని ప్రభావం వల్ల జరిగిందని ఖచ్చితంగా చెప్పొచ్చు సార్.
ఓకే.
దానికి ఇంకొక రీజన్ కూడా చెప్పొచ్చు. గోచారంలో శని ఉన్న పరిస్థితి, శని వక్రగతి నుంచి మనకి ఒక రాశి చివరికి వస్తున్నాడు శని.
దాటిపోతున్నాడుగా, కుంభం దాటిపోతున్నాడుగా.
కుంభంలో చివరిలో పూర్వభద్ర నక్షత్రం, అది కూడా గురువు నక్షత్రం.
అవునండి.
అందుకని ఏంటంటే ఇక్కడికి వచ్చేసరికి కుంభరాశి చివరికి వచ్చాడు. మీరు కనుక గమనిస్తే రాహువు శని దశ చివరిలో ఫలితం ఇస్తారు, ఆ రాశి అంత్యాల్లో ఉన్నప్పుడు ఫలితం ఇస్తారు. అలానే మీకు గురుడు, శుక్రుడు, బుధుడు మధ్యంలో ఫలితం ఇస్తారు. రవి, కుజుడు వాళ్ళు రాజులు కాబట్టి సభలో ప్రవేశించినప్పుడు వాళ్ళ గౌరవం కావాలి. అలానే రాశిలో ఎవరికైనా సరే ఆ దశ ప్రారంభంలోనే వాళ్ళు యోగం చేస్తారు. అలా ఏంటంటే ఇక్కడ కుంభరాశి చివరికి వచ్చినటువంటి గోచారంలో ఉన్నటువంటి శని ఇక్కడ కొంచెం ఇబ్బందికరమైన ఫలితాన్ని ఇవ్వడానికి కారణమైందని చెప్పచ్చు.
ఓకే.
అలానే కేతువు ఇక్కడ అక్కడ విజయం ఉంది, దాన్ని ఈ వ్యక్తి అనుభవించలేకుండాను అంటే ఆ విజయాన్ని ఆస్వాదించలేని పరిస్థితి క్రియేట్ చేశాడు ఇప్పుడు
కదా. మరి కదా, ఇంత పెద్ద హిట్ రాలేదు ఎవరికిను, ఇంత పెద్ద ప్రాబ్లము రాలేదు ఎవరికి. రెండు 2 ఎక్స్ట్రీమ్స్ కదండి. ఇప్పుడు నార్మల్గా అతనికి బ్రహ్మరథం పట్టి ఊరూరా ఏనుగంబరి ఎక్కించి తిప్పాల్సిన టైం ఇది. ఈ టైంలో పోలీసులు ఇంటికెళ్ళి అరెస్ట్ చేసి ఆన్ the spot తీసుకెళ్ళి, it's a very what call very shocking experience అండి. అసలు ఎవరికైనా ఇబ్బంది.
ఎవరికైనా ఇబ్బంది సార్, ఆయనని కాదు, ఎందుకంటే వాళ్ళు చాలా ఉన్నత స్థితులు చూశారు కాబట్టి ఎవరికైనా సరే, ఆయన కాకపోయినా ఇంట్లో వాళ్ళైనా గందరగోళానికి గురవుతారుగా.
అయ్యో ఎంత మాట,
పైకి నింబరంగా కనపడుతున్నారు కానివ్వండి, ఇంట్లో వాళ్ళు చాలా గందరగోళానికి గురవుతారుగా. తర్వాత ఒక వ్యక్తి అలా ఉన్న వ్యక్తి ఒక్కసారిగా అధఃపాతాళానికి పడిపోయినట్టుందిగా. ఎక్కడో పైన కొండ మీద కూర్చున్న వ్యక్తిని అధఃపాతాళానికి పడేసినట్టుగా ఉంది అది.
అవునండి, అవును.
ఆ విషయంలో కావచ్చు, వేరే విషయంలో, ఒక విషయంలో గొప్పగానే ఉంది. జీవితం ఇంకో పార్శ్వంలో చూసినప్పుడు ఇబ్బంది అనేటువంటి పరిస్థితి ఎవరికైనా సరే ఒక బ్లాక్ స్కార్ లాగా ఉంటుంది. చంద్రుల్లో కూడా ఒక చిన్న మచ్చ ఎతుకుతాం మనం, అలానే ఈయన దాంట్లో కూడా ఫలానా రోజు అరెస్ట్ అయ్యారనేది ఒక చిన్న మచ్చలాగా మిగిలిపోతుంది,
చరిత్రలో ఉండిపోతుంది కదా అది, పర్మనెంట్గా ఉండిపోతుంది కదా.
ఎందుకంటే ప్రత్యక్షంగా ఉండి కూడా కొన్ని సందర్భాల్లో వ్యక్తులు తప్పించుకుంటారు. పాపం ఈయన ఏదో తన సినిమా రిలీజ్ అవుతుంది, దాన్నే ఏదో జనాలు బాగా అభిమానులు ఉత్సాహంగా ఉన్నారు, వాళ్ళకి ఒకసారి కనపడొద్దామని వెళ్ళిన దానికి వాళ్ళలో వాళ్ళే ఈయన చూడాలని ఉత్సాహంతో తొక్కుకొని ఒక స్త్రీ మరణానికి కారణం అవటం ఏంటి? మీరు పొద్దున్న మీడియాలో కనుక చూస్తే ఆ వ్యక్తి కూడా నేను కేసు విత్డ్రా చేసుకున్నాను అన్నట్టు మాట్లాడుతున్నాడు.
అవునండి.
ఈయన మీద అభిమానం ఆ స్థాయిలో ఉంది ఆ వ్యక్తికి. కానీ ఏంటంటే ఇవి విధి ఆడే వింత నాటకం అని చెప్పచ్చు.
అదే విధి ఆడే వింత నాటకం. కేవలం పావులు అందరూ అందులో
డెస్టినీ అన్నిటికంటే బలీయమైంది విధి. ఆ విధి ఈ సృష్టించినటువంటి ప్రాబ్లం. ఇంకొకటి, ఒక స్థాయికి వెళ్ళిన తర్వాత వ్యక్తి అదే ఫ్లోలో కనుక ముందుకు వెళ్ళిపోతే భగవంతుడు కూడా ఒక చిన్న ఆందోళన కలుగుతుంది. అబ్బో వీడే నా దగ్గరకు వస్తున్నాడనే, నా స్థాయికి వస్తాడా అనేటువంటి ఆందోళనలో ఒకసారి ఆయన కిందకు నొక్కే ప్రయత్నం చేస్తాడేమో. అందువల్ల ఇలాంటి సంఘటనలు జరుగుతుంటాయి వ్యక్తుల జీవితాల్లో.
అయి ఉండొచ్చు. అంటే ఇంకొంచెం అప్రమత్తంగా ఉండడానికి ఇంకా రాబోయే రోజుల్లో.
వ్యక్తి ఎదిగిపోతుంటే భగవంతుడు ఎక్కడ నా దగ్గరకు వచ్చేస్తాడో అన్నట్టు కొంతమందిని అక్కడ ఆపడానికి కోసం చేసే ప్రయత్నం కింద కూడా చెప్పచ్చు.
అవునండి, అవును, నేను ఒప్పుకుంటాను 100%. ఇది సమర్థించాల్సిన విషయమే. లేకపోతే ఈ టైంలో ఇది జరగాల్సిన అవసరమే లేదు అల్లు అర్జున్కి. ఎందుకంటే బేసిక్గా is a very disciplined boy, very hard working guy, చాలా మేనర్స్ అందరితోని బాగుంటాడు. బట్ ఈ మధ్య ఏదో కొన్ని లేనిపోని అపవాదులు తను భరించవలసి వచ్చింది. మరి మీరు టైం ప్రకారం జరిగిందో ఏంటో, మరి దానికి దేనికి దాన్ని మనం ఎట్రిబ్యూట్ చేయాలన్నది అది మీరే చెప్పాలి. ఎందుకంటే మెగా ఫ్యామిలీతో ప్రాబ్లం వచ్చింది. అండ్ తనేమో ఎలక్షన్స్లో కూడా పవన్ కళ్యాణ్కి జనసేన ఆపోజిట్ క్యాండిడేట్ వైఎస్ఆర్సీపీ వాళ్ళకి వెళ్ళి క్యాంపెయిన్ లాగా వెళ్ళలేదు, కానీ ఒకసారి ఫ్రెండ్లీ విజిట్ లాగా వెళ్ళొచ్చాడు. అది చాలా వివాదాస్పదం అయిపోయింది. ఇవన్నీ కూడా ఇదే కారణం అండి. మరి అప్పటికి టైము 1 year back కదా అది, ఆల్మోస్ట్ అంటే 1 year కంప్లీట్గా కాదు కానీ ఒక 8-9 months back.
ఏది ఏమైనా సార్, ఇప్పుడు గురుదశ చివరికి వచ్చింది.
అప్పటికే పాడైందా గ్రహగతి? ఓకే.
గురుదశ చివరికి వచ్చేసరికి గురుడు భాగ్యాధిపతిగా మంచి ఫలితాలు ఇచ్చాడు, వ్యయాధిపతిగా తన ప్రభావం. నిన్న ఇప్పుడు ఒక చిన్న ఉదాహరణ అండి, మీరు చెడుగా తీసుకోవద్దు అందరికి కూడా. ఇప్పుడు ఎన్టీ రామారావు ఉన్నాడు, ఆయన తెలుగు ఇండస్ట్రీలో ఆయనంత పెద్ద గొప్ప నటుడు లేడు, ఆయనకి జాతీయ అవార్డు లేదు.
అవును,
చిరంజీవి గారు ఉన్నాడు, ఆయన ఒక రేంజ్లో చాలా పెద్ద నటుడు. ఆయన అసలు ఒక సినిమా ఇండస్ట్రీని ఒక రకంగా ఆ దశ నుంచి ఒక రకంగా ఇంకొక వైపు టర్న్ చేశాడు మొత్తం.
ఒక యాంగిల్లో ఇంకో వైపు ఏంటి అసలు బాక్స్ ఆఫీస్ స్టామినా ఇంత ఉన్నది తెలుగుకి అని ఆయన సినిమాలతోనే ప్రూవ్ అయింది. ఆయన కదా అసలు ఇప్పుడంటే పాన్ ఇండియా అంటున్నారు సార్.